ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్. భగవంతుని పట్ల కృతజ్ఞత చూపించడము ఘోర పాపమని నా మనసుకు తట్టుతున్నది. సాయి, కృతజ్ఞత చూపించకపోవడం తప్పు, కృతజ్ఞత చూపించటం పాపం. ప్రపంచములో నాలుగు వర్గములకు చెందిన ప్రజలు కలరు. సూచన ప్రతిదీ మంచి అనుకునేవారు మొదటి రకము. రెండవ వర్గమునకు చెందిన వారు చెడును చెడు అని, మంచిని మంచి అని పలుకుదురు. ఏ నిర్ణయమునకు రాని వారు మూడవ వర్గమును చెందుతారు. ఈ మూడు వర్గముల వారి భావనలు కొంత హేతు ఉన్నది. ఇక నాలుగో వర్గమునకు చెందిన వారికి ప్రతిదీ చెడుగా, ప్రతి ఒక్కరూ దుర్మార్గులు కనపడుదురు. వారు మంచిని చూడలేరు. సాయిరామ్. హిస్లాబ్. ఈ నాలుగో వర్గములో చాలా కొద్ది మంది మాత్రమే ఉండి ఉండవచ్చును. బహుశా వారు సాంఘికంగా, ఆర్థికంగా అట్టడుగు స్థాయికి చెందిన వారు కావచ్చును. సాయి, పరిస్థితి దీనికి పూర్తిగా విరుద్ధముగా ఉన్నది. ఈ నాలుగో వర్గముకు చెందిన వారి సంఖ్య మిక్కుటముగా ఉన్నది. పేదరికము ఈ వర్గమును చెందిన వారి ప్రత్యేక లక్షణము కాదు. ఆర్థికముగా అట్టడుగున ఉన్న గ్రామీణులు, రైతులు వేలాది సంవత్సరములుగా అనుచానముగా వస్తున్న భారతీయ సంప్రదాయములను తరచుగా పాటించేదరు, జాగరూకతతో నడుచుకుందరు. వారిలో పాపభీతి ఉన్నది. నగర ప్రాంతములకు తరలిపోయిన ప్రజలకు వంశపారపర్యముగా వస్తున్నటువంటి సాంప్రదాయములతో సంబంధము తెగిపోయి చెడు నడతలకు లోనగుతున్నారు. అట్లాగే విద్యాధికులైన మధ్యతరగతి వారు తను మిడిమిడి జ్ఞానం వలన పాపభీతి, దైవభక్తి కోల్పోయి అవినీతి పరులుగా మారిపోతున్నారు. దురాశతో, ద్వేషముతో వారి ప్రపంచము నిండిపోతున్నది. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.